విద్య గురించి గత డెబ్బై ఐదు సంవత్సరాలు చూస్తున్నాం. మేము చిన్నప్పుడు చదువుకున్న కాడి నుంచి చూస్తున్నాం. బడ్జెట్ ప్రవేశపెట్టడంతోనే చాలామంది అడిగేది ఏంటంటే విద్య కేటాయింపులు లేవు, వైద్యానికి కేటాయింపులు లేవు అని గొడవ గొడవ చేసేవాళ్ళు కమ్యూనిస్టులు. ఈరోజు విద్యకి వైద్యానికి ఇంత కేటాయింపులు ఇచ్చి something is better than nothing అంటే అందరినీ సంతృప్తిపరచడం అనేది ఏ గవర్నమెంట్కి కూడా సాధ్యమైన పని కాదు.
ఇంకొకటి విషయం, ఇంకొక విషయం
ఇద్దరు ఉంటే ఒకళ్ళకే ఎందుకు ఇస్తున్నారని ఇందాక ఒక మిత్రుడు అడిగారు. కరెక్టే, కనీసం ఒకడికన్నా ఇస్తున్నాడు కదా, ఇదివరకు అది కూడా లేదు.
లేదు. తర్వాత ఇంకొకటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు P G post graduate dental and medical అడ్మిషన్లలో backward class కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మెరిటోరియస్ క్యాండిడేట్కి ఒక సీటు, ఒక స్పెషల్ బ్రాంచి దొరుకుతుంది. దొరికితే అతనికి ఆ రోస్టర్ ప్రకారం చేస్తారు. అతను మ మంచి బ్రాడ్ స్పెషాలిటీ కానీ మంచి కాలేజీ కానీ అతను షిఫ్ట్ అయ్యడానికి పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ ఇచ్చినప్పుడు అతను ఖాళీ చేసిన సీటు ఓపెన్గా పోయేది. అది బీసీకి ఇవ్వాలని ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంటే మనం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎన్ని రిప్రజెంటేషన్ చేసినా చేయలేదు. అది చేయకుండా దానికి ప్రతి సంవత్సరం ఐదు ఆరు వందలు ఏడు ఎనిమిది వందల సీట్లు బీసీలకు కోల్పోయేవాళ్ళు. దాన్ని ఆలా వెంకటేశ్వరరావు గారు ఎన్నో రిప్రజెంటేషన్ చేసి, తర్వాత ఆలా గారు ఒక మరి ముఖ్యమంత్రి కూడా రిప్రజెంటేషన్ చేసి, మనము లీగల్ పోరాటం చేస్తున్నప్పుడు నేను కూడా రిప్రజెంటేషన్ చేసినప్పుడు వెంటనే ఒప్పుకొని eighty seven eighty eight G O two థౌజండ్లో ఈ యొక్క మరి గవర్నమెంట్ ఇచ్చి ప్రతి సంవత్సరం ఐదు వందల పైచీలకు బీసీలకు పీజీ మెడికల్ సీట్లలో ఇచ్చేటువంటి గొప్ప నిర్ణయము ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. మరి అంతకంటే ముందు పద్నాలుగు సంవత్సరాలు పాలించిన ఆయన ఎందుకు చేయలేదు? ఎందుకంటే ఆయన కార్పొరేట్ కొమ్ము కాసినాడు, వాళ్ళకి అమ్ముకుందామని చేద్దాం చేసే ఉద్దేశంతో. అట్లనే నాకు ఆలా గారి నుంచి ఒక రెండు విషయాలు చెప్పాలి. ఇక్కడ ఆలా వెంకటేశ్వరరావు గారు అనేది లోకల్నే కాకుండా నేషనల్ లెవెల్లో అందరితో కలిసి నిరంతరం వారి యొక్క సంపాదన సగభాగాన్ని మెడికల్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకు స్పెషల్ క్లాసులు పెట్టి మెరిట్లో వచ్చిన వాళ్ళకు ప్రతి సంవత్సరము కొన్ని స్కాలర్షిప్స్ ఇచ్చి సామాజిక న్యాయానికి ఇక్కడ మరి మా మన మండల్ విగ్రహం పెట్టి కానీ, అట్లనే మొన్న కర్పూరి ఠాకూర్ విగ్రహం పెట్టడానికి కూడా ప్రయత్నం చేశాడు. తర్వాత నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళ కాంట్రిబ్యూషన్, వాళ్ళకి సహాయ సహకారాలు, అటువంటి వంద మంది కనీసం ఉంటే భారతదేశంలో ఖచ్చితంగా పెద్ద మార్పు చేయొచ్చని వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి విద్యను అందించారు జగన్మోహన్ రెడ్డి. ఇంట్లో ఉన్న ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇచ్చారా? ముగ్గురుంటే ఇచ్చారా? ఎందుకు చేయలేకపోయారు? అదొకటి చెప్పండి.
ఇంట్లో
ముగ్గురు పిల్లలుంటే పదిహేను వేలు ఇచ్చారా? ఇద్దరు పిల్లలుంటే ఇచ్చారా?
అంటే అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేయలేదు కదా అని ఇది క్వశ్చన్ అనుకుంటారు.
ఒకళ్ళకే ఇచ్చారా?
అది ఆ ప్రామిస్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు అని కాదు, కుటుంబానికి ఆ కుటుంబము స్కూల్ పంపడానికి పదిహేను పిల్లలు పదిహేను రూపాయలు
వాళ్ళల్లో బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, అన్ని వర్గాలు వర్ణాలు ఉంటాయి. మరి ఏంటి దాని గురించి చెప్పండి, మీరేమంటారు?
ఉన్న ఇప్పుడు ఇది విద్య కార్పొరేట్ విద్యకెళ్ళి ఇది ప్రభుత్వం విద్యలో వస్తున్నారు కాబట్టి మనకు మనకు ఇప్పుడు మీరు ఈరోజు చూసినట్లయితే ఎన్ని ప్రైవేట్ విద్యా సంస్థలకి వెళ్ళి అడ్మిషన్స్ క్యాన్సిల్ చేసుకొని ప్రభుత్వ పాఠశాలకి ఎంత పెరిగింది ఈరోజు? ఎందుకు పెరిగింది ఈరోజు అంటే తల్లికి స్కూల్కి పంపడానికి పంపలేని వాళ్ళకి ఎందుకు వాళ్ళ డబ్బు? పంప
ఇద్దరు పిల్లలుంటే చదవాల్సిన పని గవర్నమెంట్ స్కూల్లో ఇద్దరు పిల్లలు చేరకూడదా సార్?
గవర్నమెంట్ స్కూల్లో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంతమంది మొత్తం చేరొచ్చు.
Sir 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 ప్రీవియస్గా లేదు, ప్రీవియస్గా ఇంత మీరు చెప్పింది కరెక్టు.
వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటానికి అవకాశం లేదా? నేను అనేది వేరే దీన్ని కాంట్రవర్సీ చేయటం కాదు సార్.
నేనే నేను నేను కాంట్రాక్ట్ నేను అదే చెబుతున్నాను.
నేను అడిగేది ఎవరైనా కానీ విద్యకు అర్హులు, విద్య కోసం మాత్రమే అన్నారు.
అందరికీ అందరూ చదవాలన్నప్పుడు నేను చెప్తున్నాను వినండి, మీరు చెప్పిన దానికి నేను చెప్తున్నాను వినండి, నేను చెప్తున్నాను వినండి.
దాని గురించి మీ మీరు కాదు సార్,
విద్య గురించి పాలసీ నీకు ఆల్ ఇండియాలో ఈ రకమైన విద్యను ప్రోత్సహించినటువంటి నీకు బీహార్ కాదు, మధ్య ఉత్తరప్రదేశ్ కాదు, మధ్యప్రదేశ్ కానీ ఏ రాష్ట్రం కాదు. ఒక విద్యా విప్లవం ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ పాలసీ ఈయన ఉండాలని నేను చెప్పడానికి నేను ఎవరిని కాదు. అది మీరు జగన్ అడగండి, మీ పాలసీలో ఇందులో కొంచెము ఇది దీన్ని కూడా సరిదిద్దుకోమని మీరు ప్రజలు ఆయనకు డిమాండ్ చేయండి. కానీ ఆ పాలసీలో తప్పు ఉందని నేను చెప్పాను.
మేం చేయటం కాదు సార్, పెద్దలు మీరు జగన్ బ్రహ్మాండంగా చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఇంత చేశాడు, అంత చేశాడు అని చెప్పి నన్ను అన్నారు కదా సార్.
ఉన్న ఉన్నదానికన్నా బాగా చేశారు, ఉన్నదానికన్నా బాగా చేశారు.
దానికి మీలాంటి వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు చెప్పలేకపోయారు? ఇప్పుడే వచ్చి ఎందుకు చెబుతున్నారు?
నేను చెప్పాను.
అవును, ఇప్పుడు ఇప్పుడే
ఈ రోజే వచ్చి చెప్పడానికి అవస అవసరం ఏంటి?
ఇప్పుడే వచ్చి ఎందుకు చెప్తున్నామనంటే ఇప్పుడు కనీసం ఇంతవరకు జరిగింది అది తిరోగమనం పట్టొద్దు, మళ్ళీ తిరోగమనం పడితే మళ్ళీ పూర్వ దిశకే పోతుంది.
ఇంతకుముందు
ఇప్పుడు మనం ఈసారి బీజేపీని నేను ఎన్నుకుంటే, నేను చదువుకున్నా, నాకు నా తండ్రి చదువుకోలేదు, నా తాత చదువుకోలేదు, నా పిల్లలు మునిపల్వలు కూడా మళ్ళీ ఆ వెనకటి స్థితికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఈరోజు వచ్చి మీ ముందుకు చెప్పడం జరుగుతూ ఉంటుంది.
Something is better than nothing sir.
Correct.
Something is అదే చెప్పండి సార్, సంథింగ్ is nothing than better.
నేను అడిగింది అది కాదు సార్, ఇద్దరు పిల్లలకి న్యాయం చేయలేదు అనే దాని గురించే అడిగాను.
ఇద్దరు పిల్లలు కూడా
అదే సార్ చెప్తున్నా సార్,
దానికి మీరు చెప్పటం లేదు సమాధానం.
నన్ను ఇద్దరు ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నాయి, పది మంది పిల్లలు ఉండండి.
సంథింగ్ is.
గవర్నమెంట్ స్కూల్స్లో అందరికీ అడ్మిషన్ ఇచ్చాడుగా.